ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇప్పుడు నేను కూర్చున్నా కదా, ఈ 4 అయితే మా మినుములండి. అమ్మ ట్యాంక్ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు వాళ్ళు అయితే ఆ పక్కన 50 టిక్కులు ఉన్నాయి అని అయితే ఆడికి వెళ్ళారండి. వచ్చినాకైతే మా కాటా వేస్తున్నారు, జల్లియాలంటున్నారు. మొన్న అయితే జల్లిచ్చాము, మరి ఎందుకో చిన్న చిన్న ఉంటాయి కదా ఈ పీస్ టైప్ ఉన్నాయి, అవైతే అవన్నీ అన్నీ ఉన్నాయి కదా జల్లియాలని అంటున్నారు. ఇదిగో ఇవన్నీ వాళ్ళయ్యే, ఈ గోడౌన్ మొత్తం వాళ్ళదేనండి. ఇప్పుడు ఆ జల్లిచ్చినాకైతే ఇంటికి వెళ్ళిపోదాము. మరి డబ్బులు అయితే కొంచెం అవసరం, అర్జెంట్ అవసరమైనాయి అండి, అందుకని అయితే అమ్ముతున్నాము మినువులు. ప్రజెంట్ అయితే 7,000 ఉందంట టిక్కీ వచ్చి, లేకపోతే అసలు అమ్మేవాళ్ళం కాదు మేము. 10,000 అట్లా వచ్చిద్ది రేటు, కానీ కొంచెం అర్జెంట్ అవసరమైనవి, అందుకనే అమ్ముతున్నామండి. వాళ్ళు వచ్చినాకైతే చూపిస్తాను.
ఎప్పుడు వస్తారు బళ్ళు పెట్టుకోడు మీరు? పడేస్తాను అదే అంటే ఏడేస్తాను. వద్దాం, లైట్ తీసాను. అది లేపరా, నా దగ్గర కాదు. పాతే పాటి పట్టుకోరా, పట్ట పాతే.
ఆడికి
సట్టులు కొనుక్కున్నా.
టిఫిన్ తెచ్చాపా, టిఫిన్ తెచ్చారు నీకు.
ఉడికి.
నీకే
నాకు వద్దు.
నీకు టిఫిన్ తెచ్చారా?
నాకు వద్దు నాన్న.
మరేం కావాలి?
నాకు పూరి.
దా దా, ఇదిగో దా, ఇదిగో టిఫిన్ తెచ్చారా?
పూరి కావాలి.
బ్రేక్ జర్నీ చేయండి మరింత సరదాగా.
ఇది పట్టుకో,
టైం పిల్లల డ్రింక్స్ బ్రేక్.
గట్టి పట్టుకో.
వేసవిలో చెమట జీవితమే తంట.
పా
రూఫ్ పైన వేడిలోన మండ పొయ్యిలాగా సూర్యులు మొదలు సీలింగ్ లో నీళ్లు నీళ్లు క్యాచ్ పట్టి మరల చెమట. ఇక సెటలు లేవు, లీకులు లేవు. కొత్త Berger roof cool and seal roof cracks ని సీల్ చేస్తుంది, ఇంటి లోపల కూల్ చేస్తుంది. Berger roof cool and seal.
పా.
నాన్న, నేను ఇందాక పెరుగు పడేసా.
ఏందన్నా?
పెరుగు తినేసా.
ఎందుకు
పెరుగు పడేసా.
పడేసా? ఎందుకు?
అందుకో పడేసా.
పా తిన్నాపా.
టైర్డ్గా ఉందని తాగుతున్నాను.
తీపి తినాలనుకుంటే స్వీట్స్ తినండి.
సామే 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 సామే.
ఈ బజ్జీ తెచ్చారా?
నాకు బజ్జీ వద్దు.
ఇదిగో నీకు పునుగు తెచ్చారే, నీకు మమ్మీకి.
నీకు మమ్మీ.
ఇదిగో ఆనియన్స్ కూడా తెచ్చా.
ఆ? ఇదే ఆరెంజ్.
ఇదిగో ఆనియన్స్,
ఇదే ఆరెంజ్.
ఇదిగో తిను. బాగుండయా? బాగుండయా?
ఖుషి హాయ్ చెప్పు.
బాయ్. మా నాన్నకు
ఈరోజు అయితే ఇంకా మధ్యాహ్నం దాకా చేశానండి పని. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా ఖుషికి 4 అవుతుంది టైం వచ్చేసి, 4:05 అవుతుంది. ఇప్పుడైతే ఇంకా కొనుక్కున్నాను బజ్జీలు అయితే తెచ్చాను సాయంత్రం పూట. హాయ్ చెప్పు ఖుషి.
హాయ్ అందరికీ.
మంచిలాగు మంచిలాగు. బాగున్నాయా? బాగున్నాయా? బాగున్నాయి ఖుషి, బాగున్నాయా? మంట ఏదైనా వెళ్తుర్లేదు
మరి.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి ఇప్పుడే. ఇందాక మినువులు అయితే వేయించాను కదా. ఈ కుర్రోడు అయితే మా బావ వాళ్ళ కొడుకు, మొహం కనపడతలేదా? హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు రేపు పొద్దున్నే దినం కదా, ఇవన్నీ టెంట్లు అన్నీ మొత్తం అయితే వేసారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంక మానస అయితే వస్తుంది, మమ్మల్ని కూడా అయితే వచ్చేస్తున్నారు. ఈ నైట్ వచ్చేస్తారు అంటే రేపు మానస నేను రేపు పొద్దున్నే వచ్చేస్తాం. రారా. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. ఇప్పుడు ఇంటికి వచ్చాను మా పెద్దమ్మని వదిలిపెట్టి. రేపు పొద్దున్నైతే మేము కూడా వెళ్ళిపోతాం. మా అమ్మలు అయితే ముందే వెళ్ళిపోయారు. మానస అయితే ఖుషికి అయితే అన్నం పెడుతుంది. ఏంది ఖుషి ఏంది అలా? ఇప్పుడైతే బాదం పాలను ఐస్ క్రీమ్ అయితే తెచ్చానండి. ఖుషికి అయితే జలుబు అయితే బాగా చేసింది. ఇప్పుడు మాత్రం ఖుషి చూసిందంటే ఇంక మామూలుగా ఉండదు. అందుకని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఆన్ పెట్టా, డీప్లో పెట్టినా
పెట్టు.
ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చాను. స్నానం చేసేసి త్వరగా తినేసేద్దాం. ఇంకా వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. రేపు వచ్చే వీడియో అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది వీడియో అయితే పెడతానండి. పెట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఏం వేస్తున్నా?
ఆమ్లెట్.
మూడు గుడ్లు. ఈ 2 రోజులు అయితే అక్కడే ఉంటాము మ్యాక్సిమం. బుధవారం దినం కదా.
నవ్వలేనా చూడు.
ఏంది ఖుషి, ఏందమ్మా మంట పడుతుందా?
ఖాళీ కడుపుతో పని జరగదు సిస్టర్.
ఏడా పోయిద్దిలే, ఇదిగో తిను. అరే కారం ఎక్కువ వేసేయింది, మంట పడుతుందంట. మంట లేదు కదా. మంట లేదమ్మా, తిను.
ఆ పట్ట
అది తర్వాత ముందు ఏని రే అబద్ధం మాకు.
పైకి ఎక్కుతాయి అన్నావుగా.
ఏమో రాత్రి ఎక్కువ చూద్దాం.
అవసరం మామూలుగా పెట్టు, అవి లోపలికి ఎగురుతాయి. అట్లా దూరం అవి.
అలవాట్లేదా? ఇది పెడతానా?
పైకి ఎక్కిందా తల్లి కోడి?
బయట తిరుగుతుంది, బయట తిరుగుతుంది.
ఏసై ఏసేసి రాళ్ళు పెట్టేసాయి.